హైదరాబాద్తో పాటు దేశంలోని వివిధ నగరాల్లో బాంబు పేలుళ్ల సూత్రధారి సయ్యద్ మక్బూల్ అనారోగ్యంతో కన్నుమూశాడు. దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో మక్బూల్కు ఢిల్లీ కోర్టు జీవిత ఖైదు విధించగా తీహడ్ జైల్లో ఉన్న సయ్యద్ను 6 నెలల కింద ట్రాన్సిట్ వారెంట్పై చర్లపల్లి జైలుకు తీసుకొచ్చారు. సయ్యద్ అనారోగ్యంతో బాధపడుతుండగా నెల రోజుల కింద గుండెకు శస్త్రచికిత్స జరిగింది. మూత్రపిండాలు విఫలమై ఆరోగ్యం క్షీణించగా 2 రోజుల కింద చికిత్స కోసం జైలు అధికారులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ సయ్యద్ మరణించాడు. మహారాష్ట్రలోని నాందేడ్కు చెందిన సయ్యద్ మక్బూల్ ఉగ్ర సంస్థ ఇండియన్ ముజాహిదీన్ వ్యవస్థాపకుడు ఆజం ఘోరీకి అత్యంత సన్నిహితుడనే పేరుంది. యాసిన్ భత్కల్ సహా మరికొందరితో కలిసి హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో పేలుళ్ల వెనక సూత్రధారిగా ఐఎన్ఏ గుర్తించింది. 2006లో వారణాసి, 2007లో ముంబై వరుస పేలుళ్లు, 2008లో జైపూర్, 2008 ఢిల్లీ, అహ్మదాబాద్, బెంగళూరుతో పాటు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ పేలుళ్ల వెనక ఇతని పాత్ర ఉన్నట్లు ఐఎన్ఏ ప్రస్తావించింది.